Welcome to Focus Anantha News. Anantapuram జిల్లా నార్పల మండలంలోని గూగూడు గ్రామంలో జరిగే గూగూడు కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాలు ప్రశాంతంగా ముగిసేలా చర్యలు చేపట్టాలని జిల్లా ఎస్పీ గౌతమిశాలి ఆదేశించారు. ఈ నెల ఏడవ తేదీ నుండి ప్రారంభమై ఈ నెల పంతొమ్మిది వరకు గూగూడు కుల్లాయ స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న విషయం తెలిసిందే.
ఈ బ్రహ్మోత్సవాలలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పటిష్ట భద్రతా చర్యలు చేపట్టడంలో భాగంగా జిల్లా ఎస్పీ గురువారం గూగూడు గ్రామాన్ని సందర్శించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా పెద్ద సరిగెత్తు జలది కార్యక్రమాలకు భక్తులు భారీ ఎత్తున గూగూడుకు తరలివచ్చే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్టుగానే భద్రత ఏర్పాట్లు చేపట్టాలని సూచించారు. ముందుగా గూగూడులో వెలిసిన శ్రీ కుల్లాయస్వామి, శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం ఆలయాల పరిసరాలను, అగ్నిగుండం, పికెట్లు, బందోబస్తు పాయింట్లు, గ్రామాలలోని రహదారులు, పార్కింగ్ స్థలాలు పరిశీలించారు. గూగూడు బ్రహ్మోత్సవాలు ప్రశాంతంగా నిర్వహించడమే జిల్లా పోలీసు శాఖ లక్ష్యమన్నారు. స్థానిక పోలీసులతో పాటు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి ఏఆర్ స్పెషల్ పార్టీ సిబ్బందిని ఇక్కడ విధుల్లో ఉంచుతామన్నారు. గూగూడులో ఇరవై ఐదు సీసీటీవీలు పనిచేస్తున్నాయని అన్నారు. వీటిని అనుసంధానిస్తూ కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు సూచనలు చేయడం, అప్రమత్తం చేయడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రత్యేక బృందాలు రంగంలో ఉంటాయన్నారు. మహిళలు, చిన్నారుల కోసం ప్రత్యేకంగా ఇరవై నాలుగు బై ఏడు విధుల్లో ఉండేలా మహిళా సిబ్బందిని కేటాయించామన్నారు. పిక్ ప్యాకెటింగ్, దొంగతనాలు తదితర నేరాలు జరగకుండా క్రైమ్ పార్టీలను రంగంలోకి దింపుతున్నామని అన్నారు. గ్రామ ప్రజలు, భక్తుల సహకారంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రశాంతంగా జరిగేలా పకడ్బందీ చర్యలు తీసుకుంటామని అన్నారు. జిల్లా ఎస్పీతో పాటు Anantapuram rural D S P B V Sivareddy, Narpala S I Rajasekhar Reddy తదితరులు పాల్గొన్నారు.